రైట్, నమస్తే, నేను మీ Venkatesh, welcome to TMR news. మొత్తానికి brs భారీ బహిరంగ సభ ఎట్లా జరుగుతుంది అనేది మనం ఈరోజు మార్నింగ్ నుండి చూస్తూ ఉన్నాం. ఇక గ్రామ గ్రామాన నిజంగా ఆర్టీసీ బస్సులు పెట్టి కొన్ని కోట్ల రూపాయలతో, వందల కోట్ల రూపాయలు వెచ్చించి నిజంగా భారీ ఎత్తున ఒక బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుంది. దాన్ని ప్రతి నియోజకవర్గంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రొద్దున్నుండి ఇప్పటి వరకు కూడా సభ స్టార్ట్ అయింది ఆల్రెడీ, ఇప్పటి వరకు కూడా వాహనాలు వెళ్తూనే ఉన్నాయి. ఇక brs జెండాలు మొత్తం కదులుతూనే ఉన్నాయి. మరి ఈ డబ్బంతా ఎవరిది? మనదే. ఈ డబ్బు మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టులో మింగిన డబ్బు, ఈ డబ్బు మొత్తం ప్రతి కుటుంబం పైన, ప్రతి వ్యక్తి పైన telanganaలో brs party అధికారంలో ఉన్నప్పుడు 1,25,000 అప్పు చేసింది. ఒక వ్యక్తి పైన 1,25,000 అప్పు చేసిందే ఈ డబ్బు మొత్తం. ఎంత మనసొమ్మే, మనసొమ్ము తిరిగి మనకే పెడతా ఉన్నది. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. అంటే నిజంగా కొన్ని వీడియోలు వైరల్ అవుతా ఉన్నాయి ప్రొద్దునుసుంది. డబ్బులు ఎట్లా మస్తున్నారంటే విచ్చలవిడిగా డబ్బులు, విచ్చలవిడిగా మన మద్యానికి డబ్బులకు విచ్చలవిడిగా వస్తూ ఉన్నారు. ఒకసారి ఎడ్ల కచ్చరానికి ఎంత మస్తున్నారు అనేది ఒకసారి ఈయన చెప్తాడు, ఒకసారి ఇనురి. అంటే పైసలు ఏ రకంగా మస్తున్నారు జనాలు అర్థం చేసుకోవాలి. ఎవరి సొమ్ముతోని ఎవరు డ్యాన్స్ చేస్తూ ఉన్నారు, మన సొమ్ము తిని మనకే పెడతా ఉన్నారు. ఒకసారి చూద్దాం.
బండికి
చెప్పలే
ఎంత ఇస్తారు బండికి మరి?
టిఫిన్ అయితే చేపించి ఎక్కడ చెరువు అక్కడ మరుడేనా?
అసలు పరకాశాలు మరుడేనా? అవి ఎలుకదురు దాకా గొడ్లు ఉంటాయా? అనే అసలు పరకాశాలు మరుడేనా? 5,000 ఇస్తా, 2500, 2500.
2500 ఒక బండికి 2500 రూపాయలు ఎలకతుర్తి కాంచెలు మలుగుతారట వీళ్ళు, అసనపర్తి కాంచెలు ఇటే మలుగుతారట వాళ్ళు చెప్పే మాట కూడా. అంటే ఇవన్నీ ఎవరి పైసలు? బండ్లు
ఎంత బండికి? ఎంత? 2500 నానే? ఎక్కడ అసలు పరకాశాలు తిరుడేనా?
2500.
ఆహా.
ఈ చూడు మిత్రులారా, అంటే ఎవరిని డబ్బులు ఇవి? ఎక్కడ కష్టపడి డబ్బులు సంపాదించారు వీళ్ళు? వందల కోట్లు ఖర్చు పెట్టి ఇప్పుడు ఎలక్షన్లు లేవు, ఏం లేవు. నిజంగా దేనికోసం మరి ఈ స్టంట్ దేనికోసం? telanganaలో బీసీ ఉద్యమం బలపడుతున్న నేపథ్యంలో brs కూడా బలం పంచుకునేందుకు ప్రయత్నం చేస్తున్నదా, లేకపోతే ఇటు bjp బలపడుతున్న నేపథ్యంలో, అంటే telanganaలో bjp versus congress కొంచెం కనబడతా ఉన్నది, అలాగే బీసీలు కూడా మేల్కొంటా ఉన్నారు. మరి నిజంగా మా పార్టీ కనుమరుగయ్యే అవకాశం కనబడతా ఉన్నదని ఈ brs party సోచాయిస్తున్నదా? ఇట్లా నిజంగా పార్టీ కార్యకర్తలను కాపాడుకునేందుకు ప్లానింగ్ చేస్తూ ఉన్నదా? ఈ వందల కోట్లు వెచ్చించి నిజంగా ఎవరి సొమ్ము, ఎవడబ్బ సొమ్ము ఇవంతా పైసలు ఎక్కడ సంపాదించారు ఈ డబ్బులన్నీ? తిండికి గతికి లేని ఇప్పుడు ఎలక్షన్ల ముంగట 2014 ఎలక్షన్ల ముంగట కనీసం ఒక ఎన్నికల కోసం డబ్బులు ఖర్చు పెట్టలేని పరిస్థితిలో ఉన్న kcr ఈరోజు వందల కోట్లు, లక్షల కోట్ల అధికారి ఎట్లా అయిండు? అంత మనసోమే. ఒక్కసారి అధికారంలోకి వచ్చిన తర్వాత లక్షల కోట్ల గుమ్మరిచ్చి విపరీతమైన డబ్బు సంపాదించారు, విపరీతమైన డబ్బు. ఒకసారి లైవ్ చూసే ప్రయత్నం చేద్దాం మనం మిత్రులారా, ఒకసారి లైవ్ చూద్దాం. ఇది ఎట్లా అంటే మామూలు జనం కాదు, ఇంత జనం పోయేసి డబ్బులు మొత్తం డబ్బులు చిన్న చిన్న గ్రామ పంచాయతీలకు కూడా వేలకు వేలు పంపించారు. చిన్న గ్రామ పంచాయతీలకు కూడా ఏమని పైసలు ఇవి ఏం కదా అసలు, బీభత్సమైన డబ్బులు. ఈ అవినీతి సంపాదించిన సొమ్మంతా వస్తూ ఉన్నది ఇప్పుడైతే. రైట్ రైట్, ఈ ఆటలు చూడరు ఇక. ఇగో లక్షల కోట్లు, ఇప్పుడు వందల కోట్లు కుమ్మరిస్తున్నారు ఇక్కడ, వందల కోట్లు. telangana ప్రజలను నిజంగా ఒక మైండ్ డైవర్షన్ గేమ్గా telangana రాజకీయాలు నడుస్తూ ఉన్నది. ఒక పక్క brs, ఒక పక్క congress. ప్రజలకు ఇచ్చిన హామీలను గాలికి వదిలేసిన congress పార్టీ, ఇటు bjp పార్టీ ఏమో బీసీలను నిండా ముంచేందుకు ఈ రెండు పార్టీలు కలిసి ఆడుతున్న కుట్ర. మరొక కుట్రలో బీసీ బిల్లు పెడితే కనీసం అసెంబ్లీకి పోని ఈ kcr ఈరోజు భారీ బహిరంగ సభ పెట్టి మళ్ళీ అదే బీసీలను సభకు తీసుకుపోతా ఉన్నారు. అంటే మనం ఎంత ఎర్రి పుష్పాల లెక్క కనబడుతున్నాం, వీళ్ళకు ఎంత ఎర్రి పప్పల లెక్క కనబడుతున్నామో ఒక్కసారి ఆలోచించుకోరు. బీసీ బిల్లు పెడితే కనీసం అసెంబ్లీకి పోయి మద్దతు తెలిపిన kcr కూడా ఈరోజు బీసీని లెగేసుకొని పోయిండు. ఇక్కడ పిచ్చోళ్ళు ఎవరు? మనమే. మళ్ళా మనం ఓట్లు వేస్తాం, మన వాళ్ళ కోట సీసా తీసుకొని మనం ఓట్లు వేస్తాం, 500 రూపాయలు ఇస్తాం, మళ్ళీ ఓట్లు వేసే పరిస్థితి కూడా వస్తుంది. దయచేసి మిత్రులారా, ఈ డబ్బులన్నీ కక్కియాలి. brs పార్టీతో ఏ పార్టీతో కానీ మనం మన అధికారంలో ఉన్న సంపాదించిన డబ్బులన్నీ కక్కించే ప్రయత్నం చేయాలి. ఈ కుట్రలను తిప్పికొట్టే ప్రయత్నం చేయాలి. ఒక్క ఎడ్ల బండికి 2500 రూపాయల గింత దారుణమైన డబ్బులు విచ్చలవిడిగా వస్తూ ఉంటే మీ గ్రామంలో మీ ఒక్కరికి ఎంత ఇస్తున్నారని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ నియోజకవర్గంలో ఒక బస్సుకి ఎంత ఇస్తున్నారు, ఒక గ్రామ పంచాయతీకి ఎంత ఇస్తున్నారు అనేది ఒకసారి దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని ఒక మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి, ముఖ్యంగా మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.